Hello all, welcome to Teju Foods and Vlogs. ఈరోజు నేను చపాతీ మృదుగా ఎలా రావాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోండి. నీళ్ళు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక పెద్ద ప్లేట్లోకి టూ కప్స్ గోధుమ పిండి తీసుకోండి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నీళ్ళని మరిగించాం కదా, ఇప్పుడు ఆ నీళ్ళని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని స్పూన్ సహాయంతో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. చెయ్యి మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు, వేడిగా ఉంటుంది కాబట్టి. చల్లారిన తర్వాత మనం చేయిని యూజ్ చేయొచ్చు. ముందుగా స్పూన్తో అయితే మొత్తం పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఆ తర్వాత పిండిని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మాత్రమే మనం పిండిని మళ్ళా కలపడం స్టార్ట్ చేయాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. చూసారు కదా, నేను పిండిని పక్కన పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాను. ఇప్పుడు నా పిండి ఇలా ఉంది. ఇప్పుడు చల్లారిపోయింది పూర్తిగా. ఇప్పుడు చేత్తో ఒక ఫైవ్ మినిట్స్ వరకు పిండిని బాగా కలుపుకు కలుపుకుంటూ ఉండాలి, మసాజ్ చేస్తున్నట్టు. దీంట్లో నేను ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేయలేదు. మీరు వాటర్ ఒక్కటి యాడ్ చేస్తే సరిపోతుంది, అండ్ సాల్ట్. ఇలా పూర్తిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. చపాతీ డౌ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇది ఇప్పటికే చాలా స్మూత్గా ఉంది, మీరు వీడియోలో చూస్తే కనుక తెలుస్తుంది. చూసారు కదా డవ్ ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు చపాతీ బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. నాకు నేను చెప్పిన మెజర్మెంట్కి ఫిఫ్టీన్ చపాతీ బాల్స్ అయితే అయినాయి. ఇప్పుడు చపాతీలు చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటి పెద్ద చపాతీలుగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసిన చపాతీలను మనం కాల్చడం స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత చపాతీలు వేసుకోండి. చపాతీలు ఒక్కొక్కటిగా కాల్చుకోవడం స్టార్ట్ చేసేయండి. ఫ్లేమ్ని low to medium flame, high ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉండండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత టర్న్ చేస్తూ కాల్చుకోండి. ఈవెన్గా మొత్తం కాలేటట్టు చూసుకోండి. మీకు ఆయిల్ అయితే ఆయిల్, గీ కావాలంటే గీ, లేకపోతే పెరుగు మీగడతో కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు మీగడతో చపాతీలని కాలుస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, చపాతీలు ఈజీగా స్మూత్గా మృదువుగా ఎలా చేసుకోవాలో చూపించాను. మీరు ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.